హాయ్, నమస్తే, welcome to KK News. మరి బోడుప్పల్ కాన్స్టిట్యున్సీలో వీరారెడ్డి కాలనీ, వీరారెడ్డి కాలనీలో 26 వార్డు ఇది. 26 వార్డులో కమిటీ హాల్ కడుతుర్రు. కమిటీ హాల్ కడుతుంటే అట్లాంటి పనికిరాని డస్ట్ వాడుతుర్రు డి. మరి ఇట్లా ఎక్కడైనా కానీ ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా కానీ ఏ డి కానీ ఈ రకంగా ఇగో పనికిరాని డస్ట్ పోసుకుంటా ఇగో ఉట్టేనే ఇట్లా అంటే రాలిపోయే పరిస్థితి. ఇట్లా ముట్టుకుంటేనే మొత్తం రాలిపోతుంది. ఇక ఏడొచ్చినా కానీ ఇగో ఈ రకంగా, ఇగో ఈ రకంగా ఉన్నది. మొత్తం డస్ట్ పోసే కట్టుడు కడుతుర్రు వీళ్ళు. ఈ లక్షల లక్షలు కోట్ల రూపాయల వీళ్ళ కాంట్రాక్ట్ తోని వీళ్ళ కోసము, వీళ్ళ స్వార్థం కోసము ప్రజలని ఆగం చేస్తున్నారు. అట్లాంటి డస్ట్ పోసుకుంటా, పనికిరాని డస్ట్ పోసుకుంటా ఈ రకంగా వీళ్ళు మోసం చేస్తున్నారు జనాలని. కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళు మోసం చేస్తున్నారు. ఈ డి కూడా గతంలో ఎన్నోసార్లు కానీ, గతంలో ఎన్నోసార్లు పేపర్కి వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, అయినా ఎలాంటి రెస్పాన్స్ లేదు. నాణ్యత లేని కట్టడాలు, నాణ్యత లేని కట్టడాలు అంటే ఇక్కడ కంకర ఉన్నది, అక్కడ డస్ట్ ఉన్నది. మరి ఉసుక ఏది? ఉసుక ఎక్కడ ఉన్నది? ఇక్కడ కంకర ఉంది, అక్కడ డస్ట్ ఉన్నది. మరి ఉసుక ఎక్కడ ఉన్నది? ఉసుక లేదు కదా. ఉసుక లేకుంటేనే ఈ కంకర పోసి ఆ డస్ట్ పోసి కడుతున్నారు. ఇది పరిస్థితి. ఎలాంటి నాణ్యత లేకుండా కట్టుడు, ఇది పరిస్థితి అయిపోయింది. ఇట్లా కడుతుంటే కూలిపోవడం తప్ప ఏముండదు. డీకి ఫస్ట్ డీని సరైన చర్య తీసుకోవాలి డీ పైన. మరి నాయకులు ఏం చేస్తారు దీనిపైన? ఎందుకు పట్టించుకుంటారు? ఇట్లా డస్ట్ వీళ్ళు కడితే రేపు పొద్దున కూలిపోతే పరిస్థితి ఏంది? ఇది కూడా మొత్తం కూలగొట్టి కడతలేరు. ఉన్నదాన్నే సెట్ చేసి దాన్నే తూతు మంత్రంగా సెట్ చేస్తున్నారు. సరే, వాళ్ళు చేస్తారు ఓకే, కానీ మంచి సిమెంట్ వాడాలి కదా. పనికిరాని డస్ట్ పోసుకుంటా ఇలా కట్టుకుంటా పోతుంటే పరిస్థితి ఏంది? కావున దీని మీద సరైన చర్యలు తీసుకోవాలి, డీ మీద చర్యలు తీసుకోవాలి. కాంట్రాక్ట్ విషయంలో మాత్రం చాలా మోసం జరుగుతున్నాయి. లక్షల కోట్ల రూపాయలు బిల్లులు పెట్టుకొని, ఈ రకంగా మన బిల్లు మంచిగా వచ్చినప్పుడు కరెక్ట్ మాల్, మంచి మాల్ తీసుకొని మంచిగా కడితే బాగుంటుంది, గట్టిగా ఉంటుంది పిల్లర్స్ కానీ స్లాబ్ కానీ కలుపుకుంటా. గతంలో చూసినాం ఎన్నో బిల్డింగ్లు కూలిపోయినాయి కాంట్రాక్ట్లే కూడా. ఈ చిన్న చిన్న కాంట్రాక్ట్ కూడా, చిన్న చిన్నవి కూడా, ఈ చిన్నదే పెద్దది కాదు, లక్షల కోట్లది కాదు కదా. కావున ఇవన్నీ మంచి కట్టాలి కదా. ఇది మరి డీకి మేము చెప్తున్నాము, మున్సిపాలిటీ బోడుప్పల్ మున్సిపల్ ఏడ కట్టినా కానీ మా దృష్టికి వచ్చింది, ప్రతి ఒక్కటి దృష్టి తీసుకొస్తాం, ప్రతి ఒక్కటి కమిషనర్ తీసుకుపోతాం, కమిషనర్ మీద చర్య తీసుకోవాలి. కావున పైన ఎందుకంటే పిల్లర్స్ కూడా ఇట్లా అంటే పిండి పిండి రాలుతుంది, మేము చూపించడం జరుగుతుంది. కావున మీ దృష్టి మీ ముందు తీసుకొస్తున్నాము. కమిషనర్ గారు దీనిపైన దృష్టి పెట్టండి. మరి ఉన్న నాయకులు, మరి మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ ఉన్న నాయకులు కానీ ఏరియా కార్పొరేటర్ కానీ పట్టించుకొని డి ఏం కలుపుతున్నాడు ఏం చేస్తున్నారు మీరు చూడాలి. కావున ఇది పరిస్థితి. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.